హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. వేసకాలం కదా, బ్యాటరీ డౌన్లో ఉంటుంది కొద్దిగా, విపరీతమైన ఎండలో. ఏ భగవంతుడి దయవల్ల ఏసీలు ఉన్నవాళ్ళు ఏసీలు వేసుకోండి. ఈ రెండు నెలలు కరెంటు బిల్లు నట్టం ఏమీ లేదు, మనకే ఆరోగ్యానికన్నా ఎక్కువేం కాదు. సరేనమ్మా? అది కంపల్సరీ ఏసీలు వేసుకోండి, ఉన్నవాళ్ళు తప్పులేదు. ఏసీలు వేసుకుందాం అనుకున్నా కరెంట్ ఉంచలేదు, కరెంట్ నాలుగైదు గంటలు తీసేస్తున్నాడు అమ్మ, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏ ఫ్యాన్లు వేసుకొని చల్లగా ఇంట్లోనే ఉండండి. నేను క్యాబేజీ ఫ్రై చేద్దామని చెప్పి మీకు చూపిద్దామని, సెలవు కదా వేసవకాలం, రండి చూపిస్తా. క్యాబేజీ ఫ్రై, చక్కటి ఫ్రై మీకు, వెజిటేబుల్ ఫ్రై. కేజీ క్యాబేజీ పువ్వు ఇది అమ్మా. అది మా అన్నయ్య వాళ్ళకి పంపించాలి, అందుకని వాళ్ళు పంపమన్నారని మీకు కూడా చూపించినట్టు ఉంటుంది. మా ఇంట్లో ఎవ్వరు తినరు, నేను తింటాను. సూపర్ ఉంటుంది కూర. ఇల్లంటే మా పిల్లలు తినరు. కేజీ పువ్వు మీద క్యాబేజీ, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నిలువుగా చీరేసుకుని, క్యాబేజీ చక్కగా శుభ్రం కడిగేసుకుని అమ్మా ఒక్క బాయిల్ రానివ్వాలి. హాఫ్ బాయిల్ హాఫ్ బాయిల్ రానిచ్చి బుట్టలోకి వాడేసేసుకుని ఇదిగో చక్కగా ఉల్లిపాయ నిలువుగా చీరుకునమ్మా. ఉల్లిపాయ ఇదిగో పచ్చిమిరపకాయని హాఫ్ బాయిల్ చేసుకోండి. ఏ చక్కగా హాఫ్ బాయిల్ చేసుకుంటే ఇలా వస్తుంది అన్నమాట పొట్టులాగా. చాలామంది నేను చూసాను యూట్యూబ్లో కూడాను. ఏ అలా చేయకూడదు, ఎందుకంటే పచ్చిది వేయకూడదు, లబ్బర్ సాగినట్టు సాగుద్ది. ఒక బాయిల్ ఎప్పుడైతే రానిచ్చామో ఇలా చూడండి, నేను తిని చూపిస్తున్నా. ఇదిగో హాఫ్ బాయిల్ ఎప్పుడైతే రానిచ్చామో చక్కగా మనం అన్నంలో కలుపుకోగానే చక్కగా ఉడుకుద్దిమంట. రండి అమ్మా, ఇదిగో కొబ్బరి కాయ రెండు చెక్కలు మాట. ఇక బఠానీ, ఈ బఠానీ కూడా పచ్చి బఠానీ అంటాం, పచ్చి బఠానీ కాదు, కొట్టు దగ్గర అమ్ముతారు కదా పచ్చ బఠానీ, అయ్యి నైట్ నానబెట్టుకుని కలర్ వేసేసి అమ్ముతారు అన్నమాట కొట్ల దగ్గర. మనం వండుకోవాలనుకో నైట్ నానబెట్టుకోండి. నానబెట్టుకుని చక్కగా రెండు కూతలు రానిచ్చుకున్నారు అనుకో కుక్కర్లో, చక్కగా బాయిల్ అవుతాయి. ఇలా బాయిల్ అవుతాయి అన్నమాట. ఏమ్మా అది పచ్చ బఠానీ ఇప్పుడు దొరకవు మనకెప్పుడు, డిసెంబర్ జనవరిలో దొరుకుతాయి అన్నమాట. అది పచ్చ బఠానీ మాట. కొట్టుకాడ అమ్ముతారు కూరగాయల కొట్లో పచ్చ బఠానీ అని కాదు, మనమే నానబెట్టుకోవచ్చు చక్కగా. నైట్ నైట్ నానబెట్టుకుంటే పొద్దున్న నానిపోతాయి. రెండు కూతలు వేయించుకుంటే చక్కగా ఉంటాయి. ఇక ఇందులోకి క్యాబేజీ, కొబ్బరి, బఠానీ ఏమ్మా అందులో వేసి పోపు, పచ్చెనపప్పు, తొక్కమైన పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇదిగో కరివేపాకు, ఎల్లుల్లిపాయ వేయకూడదు, అల్లం కూడా వేయకూడదు. ఓకేనమ్మా? ఇదిగో వేసేస్తున్నా.
పొయ్యి కాడ చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా చేతులు కాలుతున్నాయి. ఇప్పుడే నాకే కాలింది. చాలా జాగ్రత్తగా. ఈ ఎండ దెబ్బకి లోన ఏమేం చేస్తాం తెలదు. ఉప్పు వేయలేదమ్మా, ఉప్పు వేయకుండానే బాయిల్ చేసుకున్నాను. చక్కగా ఆఫ్ బాయిల్ రానిచ్చుకోండి. హాఫ్ బాయిల్ రానిచ్చుకుంటే చక్కగా ఉంటుంది. మనకు మన్నాడుకు కూడా ఉంటుంది, చలికొంపులు గట్రా రావు. బఠానీ బాయిల్ చేసుకోండి అమ్మా. పచ్చిది మట్టుకు వేయకుండా ఉడకవు. దేనిదైనా సపరేట్గా ఉడకబెట్టుకోండి. క్యాబేజీలో ఉడకబెట్టుకుంటాం కదా అనుకుంటే ఉడకబెట్టుకోవద్దు. అలాగా మీకు కావాలంటే పసుపు వేసుకోండి. వైట్గా కావాలనుకో పసుపు వేయకండి. నేనైతే పసుపు వేయను. ఇదిగో కరివేపాకు ఇదిగో వేసేస్తున్నా. ఇదిగో చూడు మేము చక్కగా ఉందో. హైలో పెట్టుకోండి. ఏమన్నా ఇందులో నీరు ఉందనుకో లాగేసుకుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తా. క్యాబేజీ సాల్ట్ ఎక్కువ లాగదో చూసుకుని వేసుకోండి అమ్మా. హైలోనే ఉంచుకోండి. చూడడానికి ఎంత ఉంటుంది ఎంత ఉండదో, మగ్గిపోతే తగ్గిపోద్ది. ఆనపకాయ ఒకటి క్యాబేజీ ఒకటి ఎక్కువగా కనిపిస్తుంది కానీ ఇందులో మజ్జిగలో మిరపకాయలు, బొమ్మిడి వడియాలు సూపర్ అంటే టచింగ్. ఇదిగో ఓకేనమ్మా, ఇక్కడికి ఇది ఇలాగ అయిందా? ఇప్పుడు మగ్గిపోయింది కాబట్టి బఠానీ వేసుకున్నాం. అయిగో ఈ కొట్టు దగ్గర వలన ఈ కలర్ వచ్చినాయి, మనకైతే ఇలా రావు. ఇంట్లో ఇవి మామూలు కలర్లో ఉంటాయి. అలా అమ్మేస్తారు పచ్చి బఠానీ అని, కానీ కలర్ వేస్తారు అన్నమాట. కలర్ వేసి నానబెడతారు. ఇదిగో చెక్కేస్తున్నాను. ఇది కాయ, కాయ అవసరం ఉండదు, నేను కోరుకున్నాడు పెట్టుకున్నాను కాబట్టి ఒక చెక్క చాలు. ఓకేనమ్మా. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. అది ఇప్పుడు మగ్గుద్ది మాట. మూత మట్టుకు పెట్టొద్దు, నీరు వచ్చేస్తుంది. ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా, మూతలు పెట్టక్కర్లేదు. ఇలాగే సిమ్లో పెట్టుకుని రెండు మూడు సార్లు తిప్పుకుంటే తయారైపోద్ది. అమ్మ ఇది కూడా అయిపోయిందిరా. పుల్కాలో కూడా బాగుంటుందమ్మా. సాయంత్రం మాటలు భోంచేయని వాళ్ళు పుల్కాలో బాగుంటుంది. ఏ ఇది బీపీ కంట్రోల్ చేస్తుంది, షుగర్కి మంచిది, చాలా మంచిది. మంచి విటమిన్ కూర. కొబ్బరి, బఠానీయా, క్యాబేజీ, ఇందులో ఏమీ చెప్పరు ఉండదు. ఆరోగ్యం చాలా మంచిది, బీపీ చాలా బాగా కంట్రోల్ చేస్తుందంట. తెలియక అనుకుంటాం. క్యాబేజీ ఇష్టపడరు అందరూ, కాలీఫ్లవర్ అని ఇష్టపడతారు, కానీ క్యాబేజీ అంత మంచిది. మనమంటే ఇక్కడ తక్కువగా తింటాం, కానీ మరి బయట కంట్రీలో చక్కగా తింటారు. బయట కంట్రీల దాకా ఎందుకు, కేరళ అంతా ఇదే. ఇదిగో చూడండి, నేను ఎంత పోసాను ఎంత వచ్చింది. ఓకేనమ్మా. చక్కగా రొటీలో బాగుంటుంది. ఆన తెప్పించుకుంటాను రొటీ నేను. రొటీలో కూడా తింటే చాలా బాగుంటుంది. చక్కగా ఇలా చేసుకోండి అమ్మా. వేసవకాలం సింపుల్గా కదా, బాడీలో నీరు పట్టేది మట్టి తినాలి మనం. అదిగో అలా సిమ్లో పెట్టుకుని అలా చక్క మగ్గ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. రొటీలో కూడా బాగుంటుంది. ఏమ్మా చక్కగా తినండి, పిల్లలకు కూడా తినిపించండి, చాలా మంచిది. బీపీ బాగా కంట్రోల్ చేస్తుంది మళ్ళంటి వాళ్ళకి. మంచి ఫుడ్, బలమైన ఫుడ్. చక్కగా ఎందులో చారు పెట్టుకుని, మజ్జిగ చారు పెట్టుకుని ప్రతి దాంట్లోకి ఎప్పుడు చాలా మంచిది. ఓకేనమ్మా. మరి మళ్ళీ మంచి రెసిపీతో ఏ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలపండి నా కూరలు ఎలాగున్నాయి అని చెప్పి. చాలా వరకు అందరూ చూస్తున్నారు, కామెంట్స్ తెలపండి, మేము చదివి మళ్ళీ మీకు రిప్లై ఇస్తాం. ఓకేనమ్మా. మరి షేర్ చేయాలి మీరు, ప్రతి ఒక్కరికి చెప్పాలి, ఫ్రెండ్స్ అందరికీ కూడా. నా వంటలు చూసి మీరు మళ్ళీ వండుకుంటారని నేను ఆశిస్తున్నాను. మీ అందరూ వండుకుంటారనే కష్టమైన ఇష్టంతో వేసవకాలంలో మంచి మంచి రెసిపీలు చూపిస్తాను మీకు. ఇంకా వర్షాలు పడలేదు కదా, చింతసిగురు రావట్లేదు మార్కెట్లోకి. వర్షాలు పడితే అసలు ఈ పాటికి మనకి చింతసిగురు వచ్చేసింది.
పంపించాను కానీ రాలేదంట మార్కెట్కి. చింతచిగురు వస్తే చూపిద్దామని చెప్పేసి. ఓకేనమ్మా, మళ్ళీ మంచిగా మీ ముందుకి మంచి రెసిపీతో వస్తాను, కొత్త రెసిపీతో. ఓకేనమ్మా, బాయ్ బాయ్.